Praise the Lord. అందరికీ వందనాలు. పరలోకపు తండ్రి అనుదిన ఉదయకాలపు ప్రార్థనకు స్వాగతం. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వాక్యాన్ని ధ్యానించుకొని ప్రభువును మహిమపరుచుకుందాము. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడవ వచనము. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్ముని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. హల్లెలూయా, హల్లెలూయా. షడ్రక్, మేషక్, అబేద్నెగో అను ముగ్గురు యవ్వనస్తులు బబులోను రాజు అయిన నెబుకద్నెజరును ఉద్దేశించి మాట్లాడుచున్న మాటలు ఇవి. దేవుని కోసం ఎవరైతే నిలబడతారో వారి కోసం ప్రతికూల పరిస్థితులలో దేవుడు నిలబడతాడు అనటానికి దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం అనున్నది ఒక నిలువెత్తు నిదర్శనంగా మనం చెప్పుకొనవచ్చును. తనని విశ్వసించి నమ్మి తన మార్గంలో నడిచిన వారిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. అది ఎలాంటి ప్రతికూల పరిస్థితి అయినప్పటికీ దేవుడు కాపాడుతాడు అనటానికి ఈ వచనాన్ని ఆధారంగా మనం భావించవచ్చును. బబులోను రాజు నెబుకద్నెజరు ఒక తొంభై అడుగుల విగ్రహాన్ని దూరా అనే మైదానంలో ప్రతిష్ఠించి అందరూ కూడా దాని ఎదుట సాగిలపడి దానికి నమస్కరించాలని ఒక ఆజ్ఞని జారీ చేయడం జరిగింది. ఆ సమయంలో ఈ ముగ్గురు యవ్వనస్తులు దేవుని కోసం నిలబడ్డారు. మేము దేవునికి తప్ప ఎవ్వరికీ మ్రొక్కమని, దేవుడిని తప్ప ఇంకెవ్వరిని ఆరాధించము అని నిబద్ధత కలిగి ఈ ముగ్గురు యవ్వనస్తులు ప్రభువు కొరకు నిలబడడం జరిగింది. ఆ నిర్ణయం గూర్చి తెలుసుకున్న నెబుకద్నెజరు, నా చేతిలో నుండి మిమ్ములను తప్పించు దేవుడు ఎవరు అని ప్రశ్నించి వేడిమి గల అగ్నిగుండాన్ని ఏడు అంతలుగా వేడి చేయమని తన సేవకులకు ఆజ్ఞాపించాడు. అంతటి భయంకరమైన పరిస్థితులలో షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు ఈ విధంగా మాట్లాడడం జరిగింది. మేము ఆరాధిస్తున్న దేవుడు, మేము సేవిస్తున్న దేవుడు ఈ అగ్నిగుండం నుండి మమ్ములను తప్పించటానికి, మమ్ములను రక్షించడానికి సమర్థుడు అని వారు పలకడం జరిగింది. వారు అంతటి గొప్ప విశ్వాసాన్ని ఎంత ఎంత గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నారో మనం అందరం ఒకసారి అవగాహన చేసుకోవాలి. విను ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీవు ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు అని నీవు తెలుసుకున్నావా? ఆయన నిన్ను ఎలాంటి కష్ట పరిస్థితి నుండి అయినా తప్పించగలడు అని నీవు నమ్మగలవా? ఈ హనన్య, మిషాయేలు, అజర్య అనే యవ్వనస్తులు గుర్తించారు. వారు ఆరాధిస్తున్న దేవుడు సామర్థ్యం కలిగిన దేవుడు అని దేవుడు అని వారు గ్రహించడం జరిగింది. అవును, మనం కూడా ఈ రోజంతా గొప్ప ఈరోజు అంత గొప్ప విశ్వాసాన్ని, ధైర్యాన్ని కలిగి ముందుకు సాగవలసిన అవసరం ఉంది. ఆ పరలోకపు తండ్రి ఎవ్వరు, ఆయన ఔన్నత్యం ఏంటి అని మనం తెలుసుకొని ఆయనను మనం నమ్మితే ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలను నీవు చూస్తావు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలను నెబుకద్నెజరు అగ్నిగుండంలో వేసినప్పుడు నాలుగవ వ్యక్తిగా పరలోకపు తండ్రి వారితో అగ్నిగుండంలో సంచరించడం జరిగింది, వారిని రక్షించడం జరిగింది. కనీసం ఆ ముగ్గురు యవ్వనస్తుల తల వెంట్రుకలు కూడా కాలిపోకుండా రక్షించిన దేవుడు మన ప్రభువారు. అంతటి భయంకరమైన శ్రమలో దేవుడు వారికి తోడుగా ఉన్నాడు, వారితో సంచరించాడు, కానీ వారి చేయి విడవలేదు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నీతి మార్గంలో నడుస్తూ ఆయన యందు విశ్వాసాన్ని కలిగి ఉండటం చేత నీవు అనేక మందికి లక్ష్యంగా మారావా? వారు అందరూ నిన్ను సవాలు చేస్తూ, భయభ్రాంతులకు గురి చేస్తూ అనేక ప్రతికూల పరిస్థితులను వారు నీకు కలిగిస్తున్నారా? అనేక నిందలు అవమానాలకు నిన్ను గురి చేస్తున్నారా? ధైర్యం తెచ్చుకో, నీవు సేవిస్తున్న దేవుడు సజీవుడు. అంత మాత్రమే కాకుండా ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. శ్రమలలో సంతోషంలో నీ వెంటే సంచరించువారు మన ప్రభువు. భక్తిహీనులు ఉచ్చు నుండి, వారి కుట్రల నుండి, వారి వ్యూహాల నుండి నిన్ను రక్షించి కాపాడువాడు నీ నీవు సేవిస్తున్న పరలోకపు తండ్రి. తన సాక్షిగా నిన్ను నిలబెట్టి నడిపించే దేవుడు మన ప్రభువారు. ఈ ముగ్గురు యువకులు విశ్వాసాన్ని బట్టి, వారి భక్తిని బట్టి నెబుకద్నెజరు తర్వాతి కాలంలో దేవుడిని గురించి తెలుసుకోవడం జరిగింది. దేవుని మార్గంలో ఆయన నడవడం జరిగింది. నీవు దేవుడి కోసం నిలబడటం వలన నీ జీవితం ద్వారా దేవుడు తన నామాన్ని మహిమపరుచుకుంటాడు. అనేక మంది జీవము గల దేవుడిని అనేక మంది జీవము గల దేవుడిని నీవు ఆరాధిస్తున్నావని, సామర్థ్యం గల దేవుడిని నీవు కలిగి ఉన్నావని ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. అలాంటి కృప దేవుడు మీకు కలగజేయాలని దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరలోకం నందున్న మా తండ్రి, ఈరోజు మీరు మాకు అనుగ్రహించిన ఈ మాటను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. అవును తండ్రి, మీరు మమ్ములను రక్షించడానికి, బలపరచడానికి, మమ్ములను హెచ్చించడానికి మీరు సమర్థులు తండ్రి. నీ సాక్షులుగా మమ్ములను మీరు వాడుకోవటానికి ఎల్లప్పుడూ మీరు సామర్థ్యం కలిగిన వారు కనుకనే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ఈరోజు ఈ వాగ్దానాన్ని విన్న ప్రియ దేవుని బిడ్డలందరినీ, సమస్త జనులందరినీ మీరు బలపరచండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభువా, లేవనెత్తండి తండ్రి. ఒకవేళ ఎవరైతే బిడ్డలు తీవ్రమైన అగ్నిగుండం లాంటి సమస్య గుండా వారు ప్రయాణిస్తున్నట్లయితే వారితో కూడా మీరు ఉండండి, వారిని రక్షించండి ప్రభువా. షడ్రక్ మేషక్ అబేద్నెగోలకు తోడుగా నాలుగవ వాడిగా నీవు ఉండి రక్షించి రక్షించి లే హెచ్చి హెచ్చించినట్లుగానే ఈరోజు సమస్త దేవుని బిడ్డలకు తోడుగా ఉండండి తండ్రి. రక్షించి మా జీవితాల్లో సంతోషాన్ని, వెలుగును నింపి అట్టి మహిమని, ఘనతని, ప్రభావాలను మీరే పొందుకొనమని యేసు నామంలో అడిగి వేడుకొనిచున్నాను తండ్రి. Amen, amen, amen.